Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. పకడ్బందీగా కొత్త రెవెన్యూ చట్టం, భూభారతి విధి విధానాలు రూపొందిస్తున్నామన్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. హైదరాబాద్లోని ఎంసీహెచ్ఆర్డీలో రెవెన్యూ శాఖ అధికారులతో సమీక్ష జరిపిన పొంగులేటి, గత సర్కార్ హయాంలోని రెవెన్యూ చట్టంలో అన్ని లోపాలు, లొసుగులే ఉన్నాయన్నారు. చట్టం తీసుకొచ్చి మూడేళ్లైనా విధి విధానాలు రూపొందించలేదన్నారు. మేధావులు, నిపుణులతో చర్చించి కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త రెవెన్యూ చట్టం భూభారతిని తీసుకొచ్చిందని చెప్పారు పొంగులేటి. భూభారతి చట్టం తరతరాల సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపిస్తుందన్నారు. వీలైనంత త్వరగా విధి విధానాలు రూపొందించి భూభారతి రెవెన్యూ చట్టాన్ని అమలు చేస్తామని తెలిపారు. భూభారతి చట్టం పెను మార్పులు తీసుకొస్తుందన్నారు పొంగులేటి. 2024 డిసెంబరు 20 తెలంగాణ భూభారతి 2024 బిల్లుకు అసెంబ్లీ ఆమోదం తెలిపింది. 2025 జనవరి 9న తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఆమోదం తెలిపారు.